ఆత్మీయ బంధువులకు నమస్కారము. మనం ఇవాళ బాబూజీ మహారాజు గారి సత్యోదయము అనేటువంటి పుస్తకంలోని ఆధ్యాత్మిక శిక్షణ అనేటువంటి అధ్యాయంలోని మరికొన్ని విషయాల్ని తెలుసుకుందాం. ఆధ్యాత్మిక శిక్షణ అంతఃశుద్ధి లేక చక్రములను శుద్ధి చేయుటతో ప్రారంభమగును. ఆధ్యాత్మిక పురోగమనమును అది అత్యంత ప్రధానాంశము. ఈ విధముగా అంతఃశుద్ధితో ప్రారంభమగు సక్రమ శిక్షణా విధానమును నిరాదరించినచో యోగ మార్గమున సాధించిన శక్తి దుర్వినియోగమునకు దారితీయును. శుద్ధిపరచుటకు హఠయోగము ఎక్కువగా శారీరక అభ్యాసముల నియమించును. వాటిలో కొన్ని అనేకులకు కఠినమును ప్రయాసకరమైనవి అగును. సహజ మార్గ విధానమున అది గురుని నుండి ప్రసారితమైన శక్తి సహాయముతో సులభమైన మానసికాభ్యాసముల చేతనే సాధింపనగును. కొందరు మత ప్రబోధకులు ప్రజలు తమ మనస్సులను దైవీక యోచనలందే నిమగ్నమునర్చి ఉంచుటకు కొన్ని యాంత్రిక సాధనలు చేయవలెనని, అందులకు రోజునకు 8 గంటలేని వినియోగించవలెనని నిర్బంధింతురు. మెదడును విసిగించుటనట్టి మనస్సును కృంగదీయునట్టి సాధనలను విధించు శిక్షణా విధానమును నేను తీవ్రముగా ఖండింతును. అట్టి శిక్షణ వలన సహజముగా మనోవికాసమునకు దారి ఉండక సాక్షాత్కార శక్తి మందగించిపోవును. ఈ పద్ధతి బాలునిలో ఏకాగ్రత కలిగించవలయునని వానిని చితకమోదుట వంటిది. వలసినట్లుగా మనస్సును రూపొందించుటకును గాని చక్రముల శుభ్రపరచుటకు గాని గురువులచే సాధారణముగా పురస్కరింపబడు శారీరక సాధనలు కఠిన పరిశ్రమతో కూడి దీర్ఘమై ప్రయాసకరమైన వగుట వలన అంత ఉపయోగకరములు కావు. అటుగాక మనము మన అభివృద్ధి కడ్డు తగిలెడి ప్రతిబంధకములను చిక్కులను తొలగించు సామర్థ్యము కలిగి శక్తివంతుడైన గురువు దారి చూపగా ఈ పనికై మన యోచనా బలమును సరి అయిన మార్గంలో ఉపయోగించుకొందుము. అట్టి గురువు మన ఆధ్యాత్మిక జీవన సంరక్షణకై కావలసినంత శక్తిని మనలో ప్రతిపాదించును. ఈ తేలికైన ఆధ్యాత్మిక విధానము ప్రతి ఒక్కరును, అతడు పురుషుడు గాని స్త్రీ గాని బాలుడు గాని వృద్ధుడు గాని గృహస్థుడు గాని విరక్తుడు గాని మహోన్నత ఆధ్యాత్మిక స్థితులను సాధించ వీలగునట్లు చేసినది.
ఇక్కడ బాబూజీ గారు ఏం చెప్తున్నారంటే, ఆధ్యాత్మిక శిక్షణ అనేది అంతఃశుద్ధి లేక చక్రములను శుద్ధి చేసే దాని నుంచినే ప్రారంభమవుతుంది. అంటే చూడండి ఎంత ముఖ్యమైనటువంటిది అంతఃశుద్ధి అనేది. దాన్నే శుద్ధీకరణము, క్లీనింగ్ ప్రాసెస్ సాయంకాలం చేసుకోవాలి అంటున్నారు. అది చాలామంది తాత్సారం చేస్తారు, దాన్ని చేసుకోరన్నమాట. అది చేసుకుంటేనే ఆధ్యాత్మిక శిక్షణ సరైన దిశలో సాగుతుంది అన్నమాట. ఆధ్యాత్మిక పురోగమనకి అదే అత్యంత ప్రధానాంశము అని చెప్తున్నారు బాబూజీ గారు. ఈ విధంగా అంతఃశుద్ధితో ప్రారంభమయ్యి సక్రమమైనటువంటి శిక్షణా విధానమును మనము అనుసరిస్తూ ముందుకు వెళ్తే భగవంతుడి ప్రాప్తి కలుగుతుంది. లేదా దాన్ని నిరాదరించినట్లయితే మనం ఆధ్యాత్మిక సాధన చేస్తూ అంతరంగ శుద్ధి చేయకుండా సక్రమమైనటువంటి శిక్షణా విధానం లేకపోతే ఆధ్యాత్మిక సాధన ద్వారా సమకూరినటువంటి ఆ శక్తులన్నింటినీ దుర్వినియోగపరుస్తారు అని చెప్తున్నారు బాబూజీ గారు. ఇది ఏంటి అని ఆలోచన రావచ్చు. దీనికి చక్కటి ఉదాహరణ రావణాసురుడు. రావణాసురుడు చాలా ఆధ్యాత్మిక ఒక సాధన చేసినటువంటి బ్రాహ్మణుడు. కానీ అతని లోపల ఎక్కడ లోపం ఉంది, లోపం ఎక్కడైంది, ఎందుకు రాక్షసుడుగా మారినాడు అంటే అతను అంతరంగ శుద్ధీకరణం వైపుకు తన దృష్టిని మరల్చలేదు. ఆ ఒక ప్రక్రియను అతను సాధన చెయ్యలేదు. కాబట్టి అతనిలో ఉండేటువంటి ఆ అహంకారము ఇంకా పేరుకుని పేరుకుని పోయి జడత్వంగా మారిందన్నమాట. కాబట్టే అతను రావణ అసురుడైపోయాడన్నమాట, రాక్షసుడైపోయాడు. దాని నుంచి ఆ శక్తులన్నింటినీ దుర్వినియోగం చేసుకున్నాడు. కాబట్టే వినాశానికి గురి అయినాడు. అంటే ఆధ్యాత్మిక సాధన చేస్తూ ఉంటే శక్తులేమో సమకూరుతాయి, కాకపోతే అంతరంగం శుద్ధంగా ఉంటే అది సరైనటువంటి మార్గం వైపుకు మనల్ని తీసుకెళ్తుంది, ఊర్ధ్వగతికి తీసుకెళ్తుంది, లేకపోతే అధోగతి అయిపోతుంది. అది బాబూజీ గారు చెప్తున్నారనమాట. మళ్ళీ అంతరంగం శుద్ధం చేసుకోవాలంటే హఠయోగం ఏముంది కదా, ఇది చాలాగా ఉపయోగపడదు. ఎందుకంటే అందులో చాలాన్ని కఠినమైనటువంటి ప్రయాసకరమైనటువంటి సాధనలు ఉన్నాయి.
ఇప్పుడు పద్మాసనంలో కూర్చోండి, గంట సేపు ధ్యానం చేయండి అని మనకే చెప్పారనుకోండి ఎవరన్నా, బాబూజీ గారు చెప్పింటే, చెప్పలేదు ఆయన, సుఖాసనంలో కూర్చోండి అని చెప్పారు. మనం అందరం కూర్చోగలిగే వాళ్ళమా? పద్మాసనంలో ధ్యానంలోకి కూర్చోలేకపోయేవాళ్ళం. అసలు గంట సేపు ధ్యానం కూర్చోవడం సుఖాసనంలోనే కష్టమని అంటారంటుంటే ఇంకా పద్మాసనంలో గంట సేపు ధ్యానం చేయండి అంటే ఎంతమంది కూర్చుంటారు? అందరికి కాళ్ళు మడచడానికే రావట్లేదు, కుర్చీలలో కూర్చునే పరిస్థితి ఉంది. ఇంకా పద్మాసనంలో ధ్యానం అంటే దూరం విషయం. అంటే ఆ పద్మాసనం అనేది హఠయోగంలో ఉందన్నమాట. కాబట్టి హఠయోగ ద్వారా మనము శుద్ధీకరణం చేసుకుంటాము, సాధన చేస్తామంటే అది కఠినం. కాబట్టి సహజ మార్గ పద్ధతి లోపల గురువుగారి నుండి ప్రసారమయ్యేటువంటి ఆ యోగిక శక్తి ఏముంది కదా, దాని సహాయంతో సులభంగా మానసిక ప్రవృత్తులను మార్పు చేస్తుందన్నమాట, పరివర్తిస్తుందన్నమాట. అంటే పరివర్తనం చేస్తుందన్నమాట. ట్రాన్స్ఫార్మేషన్ అంటారు ఇంగ్లీష్లో. అంటే గురువు యొక్క యోగిక శక్తి అక్కడ పనిచేస్తుంది. కొందరు ఏంటంటే మత ప్రబోధకులు ఏం చేస్తారంటే ప్రజలకు, తమ శిష్యులకు మనస్సును దైవీకం గావించడానికి, భగవంతుడి కలిగి తిప్పడానికి, దానిలోనే నిమగ్నం గావించడానికి కొన్ని యాంత్రికమైనటువంటి సాధనలను చెప్తూ ఉంటారన్నమాట. దానికి రోజుకి 8-8 గంటల సేపు కూర్చోవాలి మీరు అని చెప్తారు. అంతేకాకుండా విపరీతంగా మెదడును విసిగించేటువంటిది లేదా అలసిపోయేటట్టుగా చేసేటువంటి, మనస్సును కృంగదీసేటువంటి సాధనలు చెప్తారన్నమాట. ఇదింత ఏంటి అంటే చాలా క్లిష్టమైనటువంటిది, జడమైనటువంటి సాధనా పద్ధతులు. దాన్ని బాబూజీ గారు ఈ శిక్షణా విధానాన్ని నేను తీవ్రంగా ఖండిస్తాను అని చెప్తారన్నమాట. అటువంటి శిక్షణ వల్ల ఉపయోగం అయ్యేదానికన్నా అపకారమే ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే అది మనోవికాసానికి దారి తీయకుండా, సాక్షాత్కారాన్ని మనకు ప్రాప్తి చెందనీయకుండా ఇంకా మన బుద్ధిని మందగిచ్చేటట్టుగా చేస్తుంది అని చెప్తున్నారు బాబూజీ గారు. కాబట్టి ఈ పద్ధతి ఎలాగుందంటే, ఒక బాలుని, ఒక పిల్లవాడిని చదువుకోవడానికి చదువుకోరా అని అంటే వాడికి ఏకాగ్రత కుదరదు అనుకోండి, అప్పుడు బలవంతంగా కూర్చోబెట్టి చదివి బెత్తం తీసుకుని కొట్టినట్టుగా ఉంటుందన్నమాట. అది బాబూజీ గారు చెప్తున్నారు. కాబట్టి మనకు మనస్సుని రూపొందించాలి అంటే చక్రాల్ని శుభ్రపరచుకోవాలి. కానీ అంతేకాకుండా గురువులచే సాధారణంగా పురస్కరింపబడేటువంటి శారీరకమైనటువంటి సాధనలు, కఠిన పరిశ్రమతో కూడినటువంటి దీర్ఘమైన ప్రయాసకరమైనటువంటి పద్ధతుల ద్వారా మనము సాధించలేము.
అంటే కేవలం ఇది యోగిక శక్తి, గురువు యొక్క యోగిక శక్తితో మాత్రమే సాధ్యమవుతుంది అని బాబూజీ గారు చెప్తున్నారు. అంతేకాకుండా మనం మన అభివృద్ధికి అడ్డగా వచ్చేటువంటి ప్రతిబంధకములైనటువంటి వాటిని, చిక్కులను తొలగించుకునేటువంటి సామర్థ్యాన్ని కలిగి శక్తివంతుడైనటువంటి గురువు దారి చూపిస్తే ఈ పనికి మనము మన ఒక ఆలోచన శక్తిని సరైన మార్గంలో ఉపయోగించుకోవాలి. అటువంటి గురువు మన ఆధ్యాత్మిక జీవితాన్ని సంరక్షించేది కాకుండా అతనిలోని శక్తిని మనలో ప్రతిపాదిస్తాడన్నమాట. ఈ ఒక తేలికైనటువంటి ఆధ్యాత్మిక శిక్షణా విధానం ఏముంది కదా, ఇది ప్రతి ఒక్కళ్ళు చేయగలిగినటువంటిది. అంటే పురుషులే అయ్యుండొచ్చు, స్త్రీలే అయ్యుండొచ్చు, పిల్లలే అయ్యుండొచ్చు, వృద్ధులే అయ్యుండొచ్చు, గృహస్థుడే అయ్యుండొచ్చు, విరక్తుడే అయ్యుండొచ్చు. ఎవరైనా కానీ ఈ సాధన చేస్తే మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక స్థితులను సాధించేదానికి వీలవుతుంది అని బాబుజీ గారు చెప్తున్నారన్నమాట. కాబట్టి మిత్రులారా, సరళమైనటువంటి సహజమైనటువంటి ఈ మార్గాన్ని మనం అనుసరిస్తూ భగవంతుడు కూడా చాలా సరళమైనటువంటి, సహజమైనటువంటి, సులభమైనటువంటి, అందుకే భగవంతుడిని సులభ అని కూడా పిలుస్తారనమాట దేవుణ్ణి. సులభ అంటే చాలా సులభమైనటువంటి వాడు. అంటే ఏ ఒక్క కాంప్లెక్సిటీస్ అంటే చిక్కులు లేనటువంటి, ఆతంకాలు లేనటువంటి, సహజమైనటువంటి, సరళమైనటువంటి స్వరూపుడు అని సులభ అంటారనమాట దేవుణ్ణి. కాబట్టి మనం ఆ స్థితిని చేరుకోవాలంటే మనం కూడా అలాగే అవ్వాలి, అంతే సరళమైనటువంటి పద్ధతుల్ని మనం అవలంబించాలి. ఎందుకు మనకి ఇప్పుడు సాధన కష్టంగా అనిపిస్తోంది అంటే, సాధన కష్టంగా లేదు, మనం కష్టంగా ఉన్నాం. ఎందుకంటే మన ఆంతరంగికంగా మన లోపల ఆ జడత్వం ఉంది, ఆ స్థూలత్వం ఉంది, తర్వాత ఆ ఒక మల విక్షేప ఆవరణాలు ఉన్నాయి, కష్మలాలు ఉన్నాయి. అన్నింటినీ ఒకదానికి ఒకటి ఇలాగా పేరుకుపోయినటువంటి ఒక చిక్కులాగా చేసుకున్నాం. కాబట్టి మనకు సరళమైనటువంటిది చాలా కష్టంగా చిక్కుగా కనిపిస్తుంది. కాబట్టి శుద్ధీకరణ అనే పద్ధతిని మనం అవలంబించి ఒక్కొక్క ఒక్కొక్క పొరను మనము తీసివేసుకుంటూ వచ్చేస్తే, తీసేస్తూ వచ్చేస్తే అప్పుడు మిగిలేది ఏంటి అంటే ఆ శుద్ధమైనటువంటి స్థితి, ఆ సులభమైనటువంటి స్థితి, అదే భగవంతుని స్థితి. దాన్ని మనము పొందాలి. అది బాబూజీ గారు చెప్తున్నారు. కాబట్టి మిత్రులారా, బాబూజీ మహారాజు గారు మనకు వేసిచ్చినటువంటి ఈ సహజ మార్గ పద్ధతిని అనుసరిస్తూ ఆ సత్య స్వరూపాన్ని మనమందరము సాక్షాత్కరించుకోవాలనేది నా అభిలాష. ఇంతటితో ఈ సత్సంగాన్ని ముగిద్దాం. మరికొన్ని విషయాల్ని వచ్చే సత్సంగంలో తెలుసుకుందాం. అప్పటిదాకా సెలవు. నమస్కారం.